ఓం గరుడ గమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం. గరుడ గమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం, మనసి లసతు మమ నిత్యం. మమ తాపమపాకురు దేవ, మమ పాపమపాకురు దేవ, మమ తాపమపాకురు దేవ, మమ పాపమపాకురు దేవ. జలజనయన విధిన ముచిహరణ ముఖ విభుత వినుత పద పద్మా. జలజనయన విధిన ముచిహరణ ముఖ విభుత వినుత పద పద్మా, విభుత వినుత పద పద్మా. మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవ, మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా. భుజగశయన భవ మదన జనక మమ జనన మరణ భయహారీ, జనన మరణ భయహారీ. మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా. శంఖచక్రధర దుష్ట దైత్యహర సర్వలోక శరణా, సర్వలోక శరణా. మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా. అగణిత గుణగణ అశరణ శరణద విదళిత సురరిపుజాల, విదళిత సురరిపుజాల. మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా. భక్తవర్యమిహ భూరి కరుణయా పాహి భారతీ తీర్థం, పాహి భారతీ తీర్థం. మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా. భుజగశయన భవ మదన జనక మమ జనన మరణ భయహారీ, జనన మరణ భయహారీ. మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా. గరుడ గమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం, మనసి లసతు మమ నిత్యం. శ్రీకృష్ణ భగవాన్ కీ జై. శ్రీనివాస పాహిమాం, వెంకటేశ రక్షమాం. ఈరోజు శనివారం పద్దెనిమిదవ తారీఖు అక్టోబరు. ఈరోజు ధనత్రయోదశి పూజలు చేసుకునేవారు చేసుకుంటారంట. నాకు ఇదే నా పూజ. ఇప్పుడు సాయంత్రం మాకు నాలుగున్నర అయింది శనివారం సాయంత్రం. నేను ఇవాళ ఇట్లాగా ఎక్కువసేపు ఇక్కడ గడపాలని చెప్పి వచ్చాను. సంతోషంగా నా పూజలన్నీ ఇంకా ఇవే అనుకుంటాను ఈ గోశాలలోని.
గోమాత నమో నమః. మీరు నాకు ఇటువంటి అవకాశాన్ని కల్పించినందుకు. జీవిత చర్మాంకంలో గోసేవ అసలు జీవితంలో ఎప్పుడూ లేదు. ఇప్పుడు డెబ్బై రెండేళ్ల వయసులోనూ ఎప్పుడూ ఎప్పుడూ లేదు. ఎక్కడ గుళ్ళల్లో కనిపించినప్పుడే, సాయినాథపురంలోనూ శ్రీ సాయిబాబా గుళ్ళో గోవులుంటాయి. అక్కడ ఆయన గోవుల కా గోవుల కాపరి ఉంటాడు. అందుకని అందరం వెళ్ళి గురువారం గురువారం వెళ్ళేదాన్ని. ముందే వెళ్ళి ఇంకా బాబా కన్నా ముందేను ఆ పట్టుకెళ్ళిన పళ్ళు తినిపించటం, అతన్ని అడిగి పెట్టాలి. ఎక్కువ పెట్టేస్తే మళ్ళా అందరూను కష్టమైపోతుందని వాటికి అయిపోయిందమ్మా అని అనేవాడు. అప్పుడు అక్కడ పెట్టేసి వెళ్ళిపోవటం పళ్ళు. అక్కడే బాగా గోవులతోటి అన్నది. ఇంకా తర్వాత ఎక్కడా లేదు. ఇప్పుడు అసలు అమెరికా అంటే అసలే లేదు కదా, ఏనాడైంది విడిచిపెట్టేసి ఇండియా, సాయిబాబా గుడి ఇవన్నీని. ఇప్పుడు ఇక్కడ ఈ పిపి రెడ్డి రిటైర్మెంట్ హోమ్లో నాకు అతి చేరువలోను ఇంత ఇంత దగ్గరలోనే మా హోము. ఇంతే, నేను కిందకి దిగొచ్చితే వెంటనే ఇంకా అసలు అంత దగ్గరలో ఉన్నది. ఇంకా ప్రతిరోజు వస్తున్నాను. ఇంతకన్నా గొప్ప అదృష్టం అసలు ఎక్కడ దొరుకుతుంది అంటే, అలా అన్వయించుకున్న వారికి చాలా సంతృప్తిగా ఉంటుంది. గోమాతలోనే ముక్కోటి దేవతలు ఉన్నారు కదా అని. ఇప్పుడు ఇక్కడ అరటిపండు పెట్టినా, పచ్చగడ్డి పెట్టినా, ఏమైనా లలితాంబిక అర్పణమస్తు, లక్ష్మీనారాయణ అర్పణమస్తు, ఉమామహేశ్వర అర్పణమస్తు, శ్రీ షిరిడి సాయినాథ అర్పణమస్తు అని అనుకుంటానన్నమాట. అందుకని ఇంత ఆనందంగా ఇంత తృప్తిగా ఉంటుందన్నమాట నాకు. ఎవరికైనా ఇట్లాగా అవకాశం ఉన్నవారు అలా ఉపయోగించుకోండి. గోమాత నమో నమః, గోమాత నమో నమః, గోమాత నమో నమః. మళ్ళీ వెళ్ళి తెచ్చుకున్నాను. అదిగో అమ్మగారు బుజ్జి తల్లి. గోమాత నమో నమః, గోమాత నమో నమః.